తులారాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 28 సెప్టెంబర్ 2025 ఆదివారం నుంచి 4 అక్టోబర్ 2025 శనివారం వరకు తులారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో కుజుని యొక్క మార్పు, ద్వితీయంలో చంద్ర సంచారం, పంచమ రాహు, షష్టమ శనైశ్వరుడు, భాగ్యస్థిత బృహస్పతి, ఏకాదశ శుక్రకేతులు, ద్వాదశలో రవిబుధుడి యొక్క సంచారం. ఇక తులారాశి వారికి ఒక విధంగా మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక జన్మరాశిలో కుజుని సంచారం వల్ల అనవసర హామీలు ఇవ్వకండి. ఫైనాన్షియల్ లావాదేవీల విషయంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. రుణబాధల నుంచి ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వాదశ రవిబుధుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో, దైవిక బలంతో అన్ని పనులు చక్కబెట్టుకునే ప్రయత్నంలో ముందుకెళ్తారు తులారాశి వారు. షష్టమ శనేశ్వరుడు సంచారం వల్ల ప్రతి పనిలో కూడా విజయవంతంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. చిన్న తరహా వ్యాపారస్తులకు, కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు లాభిస్తాయి. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. మనోధైర్యం పెరుగుతుంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. కుటుంబపరమైన రీత్యా ఖర్చు పెరుగుతుంది. Finance, real estate, construction, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు కొంత ఆర్థికపరమైన ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఫైనాన్షియల్ విషయాల్లో అనవసరమైన ఖర్చులు పెంచుకోకండి. అనవసర హామీల వల్ల అపవాదవమానాలు గురికాకండి. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో తులారాశి వారు ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత శుక్రకేతులు సంచారం వల్ల మనం ఎంత చేస్తున్నప్పటికీ కూడా శ్రమ తప్ప ఫలితాలు తక్కువగా కనిపించేటువంటి వారికి మానసిక ధైర్యంతో, దైవిక బలంతో ప్రతి పనిలో ఒక ప్రణాళికతో ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక కార్మికులకు, కర్షకులకు, వ్యవసాయదారులకు మీ శ్రమకు మంచి ఫలితాలు లాభిస్తాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి మీకు ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారికి ద్వాదశ బుధుని సంచారం వల్ల వృత్తి వ్యాపారంలో మార్పులు చేర్పులు చేసుకుంటారు. రుణాలు, లోన్స్ సంబంధించినటువంటి వ్యవహారాల్లో కొంత ఒత్తిడి భారం పెరుగుతుంది. ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పంచమరాహు సంచారం వల్ల సంతానార్థులకు సానుకూలమైనటువంటి శుభవార్తలు వింటారు. షష్టమ శనైశ్వరుడు సంచారం వల్ల సంస్థాగతమైనటువంటి ఉద్యోగ ప్రయత్నాల వారికి లాభిస్తుంది. శ్రమ కాస్త ఎక్కువగా ఉంటుంది ఉద్యోగంలో ఉండేవారికి. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీల విషయాలు, సుదూర ప్రాంతాలకు బదిలీలు కాకుండా జాగ్రత్తలు పాటించండి. భాగ్యస్థిత బృహస్పతి యొక్క సంచారం వల్ల ఒక దైవిక బలంతో మీరు చేసే ప్రతి పనిలో కూడా కొంత సమయాన్ని తీసుకుని ఆలోచనాపరంగా ముందుకెళ్ళటం వల్ల చక్కటి విజయాలు లాభిస్తాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో కుజుని యొక్క సంచారం వల్ల మంగళవారం రోజు విశేషంగా కందులు బెల్లాన్ని తులారాశి వారు కుజశాంతికి దానం ఇవ్వండి. అలాగే ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. వీలైతే తులారాశి వారు దుర్గా సప్తశతి హోమాన్ని చేయించుకుని అమ్మవారి దర్శనాన్ని ప్రతిరోజు చేసుకోవటం అత్యంత శుభయుక్తమైన ఫలితాలను ఇచ్చేటువంటి వారంగా మనం తులారాశి వారికి చెప్పుకోవచ్చు. ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని మీరు ప్రతిరోజు జపం చేసుకోవటం అత్యంత విజయవంతమైన ఫలితాలను సాధించుకునేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.